పోయింది, ఎలా తీపోయింది.
ఇక్కడి నుంచి అక్కడికి మూడు గంటలు.
వాళ్ళ ఆధార్ కార్డు మీద వాళ్ళు వచ్చి బ్రతకాలి.
సో
ఇదే కాదు, ఇంతకు ముందు మీకు గుర్తుంటే హుదూద్ తుఫాన్ వచ్చింది విశాఖపట్నంలో.
అవును. అవును.
అప్పుడు కూడా ఏదో సొంత ఇంట్లో కష్టం వస్తే ఎలా నించుంటారో అలాగే నించుని పనిచేశారు.
అవును.
ఇప్పుడు కూడా పది రోజులు బస్సులోనే పడుకుంటున్నారు, కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటున్నారు, ఇంటికి కూడా వెళ్ళలేదు.
హ్మ్. అవును. అవును. ఎవ్వరూ చేయలేరు. ఇలా లైఫ్‌లో కూడా ఎవరిని చూస్తామో లేదో కూడా తెలీదు.
లేదు.
అలా చేసే మనిషిని.
ఇంత అంటే నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, ఒక తండ్రి పాత్ర పోషిస్తాడు ఆయన.
అవును.
కష్టం వస్తే ఇంట్లో తండ్రి ఎలా నించుంటాడో రాష్ట్రానికి కష్టం వస్తే అంతే తండ్రి పాత్ర పోషిస్తాడు.
అవును సార్. అవును. హ్మ్. అవును. అవును.
మీ అందరికి కూడా ఏం అవ్వకూడదనని మమ్మల్ని కూడా డ్యూటీలో పిలిచారు.
అవును సార్.
అందరం కష్టపడుతున్నాం, ఎమ్మెల్యేలు, మినిస్ట్రీలు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు, డిఎఫ్ఓలు, ప్రతి ఒక్కరు అన్ని పనులు పక్కన పెట్టి ప్రజల సంక్షేమం ముఖ్యం అనుకున్నాం మేము.
ఎవ్వరు ఇన్ అవును. అవును. అసలు కన్ను నడుము వాల్చకుండా, కూర్చోకుండా కష్టపడి చేశారు.
డెబ్బై నాలుగు సంవత్సరాలు చూసి ఇవ్వండి.
చాలా thanks అండి. అసలు అందరూ చాలా బాగా చేశారండి.
చాలా సంతోషం అమ్మా.
వాళ్ళు ఇస్తున్నారు కదన్న, మనం
Thanks.
మా
చూసుకో. ఎలా జరుగుతుంది ఏంటో చూడడానికి.
మమ్మల్ని ప్రతి రాష్ట్రంలో అంటే ఇక్కడ మా ప్రాంతాలతో భేదం లేకుండా తెలుగు వాళ్ళందరి కోసం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మీరు మీ నియోజకవర్గాలు బాగానే ఉన్నాయి కాబట్టి విజయవాడ అర్జెంట్కి వచ్చేసేయండి అన్నారు. తొమ్మిది రోజులుగా మేమందరం ఇక్కడే పనిచేస్తున్నాం. ఓన్లీ విజయవాడ వాసులు, విజయవాడ కాలనీ కోసం బాబు గారు మాకు ఒకటే పని చెప్పారు, వాళ్ళకి ఫుడ్ కానీ, మంచినీళ్ళు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, గ్యాస్ కానీ ఏ లేకపోయినా ఇమీడియట్గా మీరు వెళ్ళండి, మాకు ఫోన్ చేయండి, మేము తెప్పిస్తా ఉన్నాను. మీకోసం మమ్మల్ని పెట్టారు. ఒక తండ్రి ఎలాగైతే పిల్లలకి ఇబ్బంది పడితే వస్తుందో అదే ఉద్దేశం మీ అందరి కోసం పనిచేయమని చెప్పారు. మీరు మమ్మల్ని ఎంచుకున్నారు. మా గవర్నమెంట్ నిలబెట్టిన తర్వాత అంతే రెస్పాన్సిబుల్గా, బాధ్యతగా మీపై ఏ కష్టం వచ్చినా చూసుకునే బాధ్యత మా పైన ఉంది కాబట్టి మాకు అంత దూరాల నుంచి వచ్చాం. ఆల్మోస్ట్ ఒక వంద మంది వచ్చాం మా ఊరి నుంచి మీ విజయవాడ, మన విజయవాడలో పనిచేయడానికి. అందుకని ఏం జరుగుతుందా, కరెక్ట్గా అందుతుందా లేదని ఒక చూడడానికి వచ్చాను. అందరూ బాగానే ఉన్నారు కదమ్మా ప్రస్తుతానికి. కరెంట్ వస్తుంది కదమ్మా, మంచినీళ్ళు ఉన్నాయా, వస్తున్నాయా?
వాటర్ క్యాన్లు వస్తున్నాయా మీకు? ఇంట్లో గ్యాస్ కానీ ఏమి ఇబ్బంది లేదు కదా? పవర్ వచ్చేసిందమ్మా?
రైస్ పెట్టుకుని రండి మళ్ళీ.
వాటర్ క్యాన్లు ఇవ్వడంతో తగ్గిపోయిందా?
బండి దగ్గర బైక్ నుంచి పెట్టుకుని రండి.
ఇది ప్రకృతి విపరీతం అమ్మా, అది చాలా దారుణమైన పరిస్థితి. రాష్ట్రం మొత్తం అందరం వచ్చాం పనిచేయడానికి. आपको ठीक तेलुगु तो जानते हो, सिर्फ उतना है। ओके, आपको क्या क्या दे रहे पता है आप? हम्म? एक किलो ऑयल दे रहे हैं, एक किलो का चीनी दे रहे हैं, एक किलो का दाल दे रहे हैं, एक किलो का प्याज, एक किलो का आलू। हम्म? हाँ, అది హాఫ్ హాఫ్ కేజీ అవి నార్త్ నుంచి వస్తున్నారా? రైల్వే వర్క్ షాప్. మా ఊరు నుంచి కూడా వచ్చి మీకోసం, మేమే కాదు రాయలసీమ నుంచి కూడా వచ్చి ఉన్నారు. ప్రతి చోట విజయవాడ కోసం పనిచేస్తున్నారు అమ్మా. ఇది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి విజనరీ అమ్మా. ప్రజల కష్టం వస్తుంది.
అన్న ఆయన ఉండమంటే
आप कहाँ से दी? कहाँ से आप?
हम यूपी से।
యూపీ से. మీరు ఎక్కడమ్మా? కాలనీయేనా? మోయగలుగుతారా? మోయగలుగుతారా అంటున్నాను. మీరు తెలుగేనమ్మా? ఎలాగుందమ్మా పరిస్థితి? ఇంట్లో సెట్ అయినంతను అన్నీ వచ్చినాయా? వాటర్ వచ్చినాయా? కరెంట్ అంతా ఉందా? ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఈ ఏరియాలో మీరు? ఏం ఫీల్ ఎన్ని రోజులు? మామూలు ఇంతవరకు వంద వంద మందిని వస్తున్నారమ్మా. మీరు ఎక్కడండి హాస్పిటల్? గుంటూరు మెడికల్ హాస్పిటల్.
పత్తిపాడు పత్తిపాడు civil civil.